కొంతమంది ఆడపిల్లలు 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మెచ్యూర్ అవ్వరు, అంటే పెద్ద మనిషి అవ్వరు. చాలామంది విలేజెస్లో చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే వాళ్ళకి అసలు ఎందువల్ల మెచ్యూర్ అవ్వరు? ఒక తల్లి కడుపులో బిడ్డ తయారైనప్పుడే గర్భసంచి పక్కనున్న ట్యూబ్స్, ఓవరీస్ ఇవన్నీ కూడా మనకి ఫామ్ అవ్వడానికి ఒక ముల్లేరియన్ డక్ట్ అనేది ఒక డక్ట్ కారణం ఉంటుంది. ఒక్కోసారి ముల్లేరియన్ డక్ట్ ఎనామలీ అంటే అది సరిగా డెవలప్ అవ్వనప్పుడు కానీ లేదంటే తప్పుగా డెవలప్ అయినప్పుడు కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురవుతూ ఉంటాయి. సో తల్లిదండ్రులు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇది చాలామంది ఒక్కొక్కసారి బిడ్డకి పెళ్లి చేయాలా లేదా, అసలు బిడ్డ పెద్ద మనిషి అవ్వలేదు మరి పెళ్లి చేయాలా లేదా అంత సంశయం అనమాట. అబద్ధం చెప్పలేరు, అబద్ధం చెప్పి పెళ్లి చేయలేరు, లేదు ఆ బిడ్డని ఇంట్లో పెట్టుకోలేరు. ఇట్లాంటి రకరకాల సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. కాబట్టి 15 సంవత్సరాలు దాటిన తర్వాత 16 సంవత్సరం అడుగు పెట్టేటప్పటికి ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వకపోతే తప్పనిసరిగా గైనకాలజిస్ట్కి, డాక్టర్ గారికి చూపించుకోవాలి. ఎందుకు చూపించుకోవాలి అంటే ఒక్కోసారి ముల్లెరియన్ ఎనామలీస్ అనేవి ఉన్నప్పుడు అసలు ఓవరీసే డెవలప్ కాని స్టేజ్ ఉంటుంది, కొంతమందికి గర్భసంచి డెవలప్ కాని స్టేజ్ ఉంటుంది, కొంతమందికి ట్యూబ్స్ డెవలప్ కాని స్టేజ్ ఉంటుంది. సరే, డెవలప్ కాలేదు, అసలు గర్భసంచే లేదు, మరి పీరియడ్ ఎట్లా వస్తుంది? పీరియడ్ రాదు. లేదు ఓవరీస్ సరిగా డెవలప్ అవ్వాల, గర్భసంచి బాగుంది, ఓవరీస్ లేనప్పుడు ఎగ్ డెవలప్మెంట్ ఉండదు, రెగ్యులర్ పీరియడ్స్ ఉండవు. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఆ రెండు డెవలప్ అవుతాయి, రెండు డెవలప్ అయినా కానీ పీరియడ్స్ రావు, రెండు డెవలప్ అయినా కానీ పీరియడ్స్ రావు. ఎందువలన అనేది మనం అనాలిసిస్ చేసుకుంటే అందులో మనకి కొన్ని కారణాలు కనిపిస్తాయి. టెస్టులు చేసుకోవాల్సి వస్తుంది, హార్మోన్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది చూసుకోవాల్సి వస్తుంది. FSH, LH అనే హార్మోను, ప్రొలాక్టిన్, ఒక్కోసారి థైరాయిడ్కి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా ఇట్లాంటివి జరగవచ్చు. So thyroid stimulating hormone, T3, T4 ఇవన్నీ కూడా బేసిక్ లెవెల్ టెస్ట్స్ మనం కొన్ని చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే స్కాన్, అబ్డామినల్ స్కాన్, పెళ్లి కాలేదు కాబట్టి పొట్ట మీద మనం స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్కాన్లో ఒక్కొక్కసారి మనకి ఏ విధంగా తెలుస్తుంది అనేది నేను చెప్తాను ఇప్పుడు. అలా కాకుండా ఇంకొకటి, అసలు ఆడపిల్లకి చంకలో వెంట్రుకలు కానీ లేకపోతే ప్యూబిక్ రీజియన్లో మానం మీద వెంట్రుకలు ఏమన్నా ఉన్నాయా లేదా, బ్రెస్ట్ డెవలప్ అవుతుందా లేదా అనేది ప్రతి తల్లి అంటే అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి. అంటే పీరియడ్ ఇంకా రాలేదు, ఆ అమ్మాయి మెచ్యూర్ అవ్వలేదు అంటే ఇలాంటివి తల్లిదండ్రి అనేది మనకి కొన్ని కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి మెయిన్గా తల్లి కానీ సిస్టర్స్ కానీ ఇంట్లో వాళ్ళు ఈ విధమైన పరిస్థితిని అబ్జర్వ్ చేసి అనాలిసిస్ చేసుకుని ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇప్పించుకోవాల్సి ఉంటుంది. అవి మనము ఇన్ టైం 14-15 సంవత్సరాలు అప్పుడు, 16 సంవత్సరాలు అప్పుడు గమనించుకుని ఇలాంటివి మనం ట్రీట్మెంట్ చేసుకుంటే ఆడపిల్లలు చక్కగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ యొక్క బ్రెస్ట్ కానీ ఆ యొక్క హెయిర్ కానీ చక్కగా వచ్చేస్తాయి. మళ్ళీ ఫెమినైన్ స్ట్రక్చర్ డెవలప్ అయిపోతుంది. అట్లాగే గర్భసంచి చిన్నగా ఉంటే గర్భసంచిని పెంచుకోవచ్చు, సైజు పెంచుకోవచ్చు, తర్వాత బిడ్డలు పుట్టుకోవడానికి అనుకూలంగా చేసుకోవచ్చు. హార్మోన్లు ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయి అనేది మనకు తెలిస్తే, ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోను సరిపడా నార్మల్గా ఉందని తెలిస్తే ఒక రకమైన ప్రాబ్లం ఉంటుంది. ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోన్ బాగా పెరిగిపోతే ఏమవుతుందంటే ఓవరీస్ ప్రాబ్లం అవుతాయి. ఒక్కోసారి ఓవరీస్ అసలు డెవలప్ అవ్వకపోవడాన్ని ఓవరియన్ డిస్జెనెసిస్ అంటాము. ఒక్కోసారి ఓవరీస్ డెవలప్ అయినా కానీ మనకి తర్వాత రాకపోవడానికి, పీరియడ్ రాకపోవడానికి ఒక్కోసారి చిన్న వయసులో ఏమైనా టీబీ అలాంటి ఎఫెక్ట్ అయినా కానీ ఒక్కోసారి ట్యూబర్క్లోసిస్ వలన లోపల ఉన్న ఎండోమెట్రియల్ గ్లాండ్స్ మొత్తం అన్నీ కూడా ఆరిపోయి పూర్తిగా ఆ యొక్క గ్రంథులన్నీ ఇదైపోయి అసలు పీరియడ్ రాకపోవడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి కొంతమందికి చిన్న సెప్టమ్ అంటే అడ్డుపొర ఉంటుంది. ఈ యొక్క ద్వారానికి గర్భసంచి కింద సర్వీక్స్ అనే ద్వారం ఉంటుంది. ఆ ద్వారంలో నుంచి బయటికి రాదు, అలాగా కడుపు పెరిగిపోతూ ఉంటుంది. అంటే అదేదో గడ్డొచ్చినట్లు కాదు, లోపల ఎవ్రీ మంత్ మెన్సెస్ అవుతూ అవుతూ ఆ మెన్సెస్ అనేది బయటికి రాకుండా కూడా ఒక్కొక్కసారి లోపల గడ్డ కట్టేసి ఉంటూ ఉంటుందన్నమాట. అది ఒక్కసారి మనం చిన్న ఆపరేషన్ చేసి హోల్ చేస్తే అది మొత్తం వచ్చేసి గర్భసంచి నార్మల్ సైజ్కి వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లాంటి కేసులు చాలా ఉంటాయి. అయితే వాటిని గమనించి ఇన్ టైం మీరు ఎట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో తెలుసుకుని ఆ ప్రాబ్లంకి సరిపడా మనము దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ వైజ్ డెసిషన్. కాబట్టి 15 సంవత్సరాలు నిండిపోయింది, 16వ సంవత్సరం వచ్చింది, పాప ఇంకా పెద్ద మనిషి అవ్వలేదు, తప్పనిసరిగా ఒక డాక్టర్కి చూపించండి. అట్లాగే ఒక్కొక్కసారి ల్యాప్రోస్కోపీ చేసి గర్భసంచి చాలా చిన్నగా ఉంటాయి కొంతమందికి, దాన్ని ఇంత చక్కగా పెంచితే తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న ట్రీట్మెంట్ పనికి మనకి అవసరం పడుతుంది. అయితే ఆ ట్రీట్మెంట్ ఇచ్చేస్తే బిడ్డలు పుట్టే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఎగ్ డొనేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కోసారి గర్భసంచిని హార్మోన్స్ ఇచ్చి పెంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి తల్లులు లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవారు చాలా జాగ్రత్తగా ఇలాంటి పరిస్థితుల్ని గమనించుకుని ఆ గమనింపు ప్రకారంగా డాక్టర్ దగ్గరికి తీసుకురావాలి. సో ఇందులో స్కానింగ్ అవసరం పడవచ్చు, లాప్రోస్కోపీ అవసరం పడవచ్చు, హార్మోన్లు అవసరం పడవచ్చు, హార్మోన్ టెస్ట్స్. లేదంటే ఒక్కోసారి ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే మన బ్రెయిన్లో కూడా కొన్ని ట్యూమర్స్, I mean ఆ పాప బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండడం వలన ఒక్కొక్కసారి ఆ ట్యూమర్స్ వలన కూడా తగినన్ని హార్మోన్స్ సరిగా మామూలుగా డెవలప్ అవ్వకుండా హార్మోన్స్ అన్ని రిలీజింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి పిట్యూటరీ ట్యూమర్ కానీ లేకపోతే సెల్లాటర్స్ కానీ ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒక భాగం ఉంటుంది, ఆ భాగంలో ఏమైనా ట్యూమర్స్ ఏమైనా ఉండొచ్చు. సో వాటి వలన వాటికి కూడా ఎంఆర్ఐ, సిటీ స్కాన్స్ లాంటివి కొన్ని అవసరం పడతాయి. అలాంటివి అన్నీ ఒకసారి చేయించుకుని టెస్ట్ చేయించుకుని వాటికి సరిపడా మనము ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పనిసరిగా ఆ పరిస్థితిని మనం చక్కదిద్దుకొని నార్మల్గా చక్కగా పెళ్లి చేయొచ్చు, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము ఉంటుంది. ఇవన్నీ కూడా డైరెక్ట్గా డాక్టర్స్తో మీరు మాట్లాడి మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఉన్న పరిస్థితిని బట్టి ఒక్కొక్క పాపకి ఒక్కొక్క ఒక పర్సన్కి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లంకి అనుకూలంగా ఆ ప్రాబ్లంను అనుసరించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ట్రీట్మెంట్ ఇక్కడ చెప్పలేము, కాకపోతే ఉన్న ప్రాబ్లంకి అనుకూలంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.